ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మ బంధువులకు, శ్రోతలకు మంగళాశీస్సులు. సుకృతశ్రీ పద్యసౌరభాలు అనే పద్యాలు మీరు వింటున్నారు. ఇల్లంతా గుల్లైనను ఎల్లెడ దారిద్ర్య దేవే ఏర్పడి ఉన్నన్, తెల్లముగ సత్యవంతుడు తెల్లముగ సత్యవంతుడు కల్లాడడు పెక్కు శ్రమలు కలిగిన సుకృతి. సత్యం వద సత్యమేవ జయతే, సత్యాన్నాస్తి పరో ధర్మః అని వేదం. వాటి యొక్క పరమార్థము ఆచరణం కలిగిన ఓ సుకృతి విను. ఇల్లు మొత్తము సత్యం కోసం అమ్ముడు పోయిన తన చుట్టూ దారిద్ర్య రేఖ అనగా జ్యేష్ఠాదేవి దాపురించి తాండవం త్రొక్కినా, ఇంకా ఏ ప్రళయములు ఎన్నేని సంభవించినను, గొంతుకపై కత్తి పెట్టినను, ఎన్ని బాధలు కలిగినా సత్యానికై నిలిచిన ధీశాలి అయిన మహాత్ముడు వాటన్నింటినీ భరించి ఓర్చుకొనునే గాని పరిస్థితులకు తలొగ్గడు, కళ్ళలు మాట్లాడడు, ఇచ్చిన మాట తప్పడు సుమా. ఇదే కదా మనకు సూర్యవంశజుండైన సత్యహరిశ్చంద్రుని సత్యగాథ బోధించేది ఇదే కదా. సదా సత్యమే కదా. సుజనాత్ముల సద్బుద్ధులు కుజనాత్ముల కర్మ వలన కొంచెము చెడునా, నిజ రుచిర కాంతిరత్నములు అజరామరమా అగుట గాలినారుని సుకృతి. నిజ రుచిర కాంతిరత్నములజరామరమగుట గాలినారుని సుకృతి. సుకృతి వినుము. మంచి పుట్టుక గలవారి ఆత్మలతోడి మంచి బుద్ధులెప్పుడును దుర్జనులు చేసే చెడ్డకర్మల ప్రభావముల చేత ఎంత మాత్రమును స్వతసిద్ధతకు విఘాతం ఏర్పడి చలించవు, చెడరు. ఎందులకనగా స్వతసిద్ధమనగా ప్రకాశించే రత్నముల కాంతులు శాశ్వత ప్రదీప్తములవుట చేత ప్రకృతి సిద్ధమైన ఎండా వేడిమికి, వాయువు వీచే ఘోషకు చలించి ఆరిపోవడం అనేది ఉండదు కదా. దుఃఖము జర దుఃఖము మృతి దుఃఖము జననము భవము దుఃఖము చూడం దుఃఖం ఈ జగమంతయు దుఃఖము సుమిము జగములు దుఃఖ నివృత్తెరుగువాడే దుఃఖ నివృత్తెరుగువాడే త్రోవరి సుకృతి. సాధన చతుష్టయ సంపద కలిగిన ఓ సుకృతి వినుము. ఆలోచింపగా జన్మించడం దుఃఖం, సంసారం దుఃఖం, జరావ్యాధులు దుఃఖం కలిగించేవే. తుదకు దుఃఖం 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 కానిది ఈ మూడు లోకాలలో ఎక్కడా ఏదీ కనిపించడం లేదు. కాబట్టి అటువంటి పాపభూయిష్టమైన భయాన్ని కలిగించే దుఃఖాన్ని నివృత్తి చేయగలిగేవాడెవడో, ఆ మార్గముననే అన్వేషించువాడెవడో వాడే శాశ్వత పరిష్కారం కనుగొన్న ముక్తుడవుతాడు. కప్పకు సర్పభయంబును సర్పమునకు డేగ వెరపు సహజమగునటుల్ ఇప్పుడవి కుమతి చేష్టలకు ఎప్ప విధిని సుమతి శిక్షలెసగును సుకృతి. సుకృతి విను. సృష్టిలో కొన్ని సంఘటనలు బహు విచిత్రంగా చూడబడుతూ ఉంటాయి. కొన్ని వ్యాజంగా, కొన్ని అవ్యాజంగా జరుగుతూ ఉంటాయి. అంటే కారణం లేక కొన్ని, కారణం ఉండి కొన్ని. చిన్న చిన్న పురుగులను తినే కప్పకు పాము వలన భయము పుడుతుంది, అనగా మృత్యువు కలుగుతున్నది. అలాగే ఆ పామునకు గగన విహారం చేసే డేగ అంటే గరుడ పక్షి వలన మృత్యువు సంభవించుతున్నది. ఇది ప్రకృతి నైజం. ఇలాగే ఈ భూమి మీద దుర్మార్గుల దుశ్చర్యలకు, దుండగాలకు ఏ విధంగానైనా సరే ధీమంతుల చేత లేదా అవతార పురుషుల వలన శిక్షింపబడుతూ ఉండడం అనేది నియమబద్ధ విజృంభణంగా తెలియబడుతున్నది, తెలియవలసి ఉన్నది. వ్రాయకుమి దుష్కవితను చేయకుమి కాని ప్రశ్న, వ్రాయకుమి దుష్కవితను వేయకుమి కాని ప్రశ్న, విఘ్నుల గోష్ఠిన్ రోయకుమి అర్ధాంగిని చేయకుమి వ్యాజనింద చెడుగా సుకృతి. ఓ సుకృత మహాశయ, విజయోన్నతి నవ్యాశయ విను. బాధలు ఎన్ని కలిగినా దుష్టమైన కవిత్వాన్ని వ్రాయకూడదు. పండితులు ఆసీనులై సభలలో ఉండి సభలలో ఉండి వినియోగపడని ప్రశ్నలను సంధించి ఎప్పుడునూ అడగరాదు. ఇష్టపడి తాళితో కట్టుకున్న కట్టించుకున్న పెళ్ళాన్ని ఏ విధంగానూ విడిచిపెట్టకూడదు. ఎవరిపై కానీ నేరం మోపి చెడుగా ప్రవర్తించరాదు అని ఈ పద్యంలో బోధింపబడిన సునీతి. మాయను దాటరు చంపరు కాయజు మరి కలిమి ఉపమగానరు ఆయుర్దాయమున మిత్తి గెలువరు శ్రేయస్కరులేరి భువి తరింపగా సుకృతి. ఓ సుకృతి మహాశయ, పరమోన్నత నవ్యాశయ విను. మానవ జన్మ ధరించినందుకు త్రిగుణాత్మకమైన మాయను జయించలేకపోతున్నాము, పోతున్నారు. త్రిగుణాత్మక మాయను జయించలేకపోతున్నారు. శివుడు కాముకుడైన మన్మధుని చంపినట్లు తమలోని కామాన్ని చంపలేకపోతున్నారు. సంపదలు గడించుతున్నారు కానీ పూర్తిగా అనుభవించడం కానీ లేక దానం ఇయ్యడం కానీ చేయలేకపోతున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ ఏవేంద్రియే ప్రతిష్టతి అని పెద్దల చేత దీవించబడుతున్నారు. కానీ ఆయుష్మంతంలో ఆయుష్ ఉన్నంతలో ఈ జీవితకాలమందు మృత్యువును జయించలేకపోతున్నారు. అహంకారాన్ని చంపి ఇక బ్రహ్మ నిర్వాణము అనుభూతిని పొంది జన్మ లక్ష్యాన్ని శ్రేయస్సును పొంది ఈ లోకంలో తరించిన వారెవరో దృష్టిని నిలిపి సాధించినంతలో తగిలి కనబడడం అనేది లేదు. జడధిని బడబాగ్నింబలే కొడుకొక్కడు పుట్టి మంచి కులముంజరసున్ పుడమిని అణ్వస్త్రమునకు కడు క్రూరానలునకెదురు కలదే సుకృతి. పుణ్యకార్య కార్యాచరణశీల విను. సముద్రంలో బడబానలం పుట్టినట్లు కులానికొకడు చెడుగడు పుట్టి ఆ కుల గౌరవాన్ని చెడగొడుతూ ఉంటాడు. ఎట్లనగా ఈ నేల మీద ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు జపాన్లోని నాగసాకి పట్టణం మీద అణ్వస్త్రాన్ని ప్రయోగించి సర్వనాశనం చేశారు. ఇప్పటికీ అక్కడ ప్రాణులకు సరి అయిన జీవన సరళి లేనే లేదు. ఇది మిక్కిలి భయంకరము మనస్తత్వం. ఇట్టి దుర్మార్గులకు తిరుగనేదే లేదు.
అడ్డేమనేది అడ్డడం అనేది లేదు. చరిత్రలో దుర్యోధనుడు కురువంశ సమూల నాశన కారకుడైనాడు కదా. దుర్మతియు క్రియాశూన్యుడు అధర్మ నికృష్టుండు క్రోధి ధర నలుగురును కర్మగతి నీచులగుటను నిర్మల నిర్మలుడగు జాతి మాత్ర నీచుడు సుకృతి. ఉపాధిరహిత ధర్మనిరతుడు అయిన ఓ పుణ్యాత్ముడా విను. దుష్టబుద్ధి కలిగిన వాడును, క్రియాశీలుడు కాని సోమరీడును, అధర్మం చేత అనగా ధర్మము తప్పడం చేత చెడిపోయిన వాడును, క్రోధాగ్ని చేత పరవశుడైన వాడును, ఈ మొదలైన నలుగురును లోకంలో కర్మయోగ మార్గంలో దారి తప్పి హీనులై ఉండడం చేతను జాతి మాత్రంగా హీనుడని ఎంచబడుతున్న వాసిష్ఠ వంశజుడగు అంటే చండాలుడే యథార్థంగా సునీతి నిర్మల మనస్కుడగుతున్నాడు. హిత సహిత సత్యభాషణ.